మహారాజా, పండిత రామకృష్ణ తర్వాత మీ వంతే. నాకేమీ అర్థం కావడం లేదు. మీ మీసాలు లేకుండా మేమెలా ఉండగలం మహారాజా?
మహారాణి తిరుమలాంబ, జరిగేదాన్ని ఒక్కసారి తప్పించుకోవచ్చు, కానీ అనూహ్యాన్ని ఎలా తప్పించుకోవడం?
మహారాణి తిరుమలాంబ, మీరు శాంతించండి.
అత్తయ్య, మీరేమైనా చెయ్యండి, ముల్లాగారిని ఆపండి.
రామా, నా మిత్రమా, మన తోడు కేవలం ఇంతవరకే. ఇక నాకు చివరి గడియలు సమీపించాయి. నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే నన్ను క్షమించు. ఇప్పుడు నేను వెళ్ళిపోతే నా స్థానంలో కొత్త పిలక మొలుచుకొస్తుంది. నువ్వు వాడికి నా స్మృతిలో చందు అని పేరు పెట్టు.
అలాగే బంధు, తప్పకుండా నేను నీకు మాటిస్తున్నాను.
హా, అంటే దీని అర్థం నువ్వు నా మరణాన్ని అంగీకరిస్తున్నావా? నువ్విలా చేస్తావని నేను అనుకోలేదు. నువ్వు నా మిత్రుడివి కాదు రామా. నేను ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తాను, వచ్చే జన్మలోనైనా నన్ను మనిషిగా పుట్టించమని, అంతేకాని మనిషి పిలకగా కాదు.
రామా, మోహాన్ని వదిలిపెట్టు. నాకు తెలుసు నువ్వు నీ పిలకను ఎంతగా ఎంతగా ప్రేమిస్తున్నావో. ప్రతిరోజు దర్బారుకి వెళ్ళడానికి ముందే ఎంతో ప్రేమపూర్వకంగా నీ పిలకకు నూనె పట్టిస్తుంటావు. కానీ బాబూ, ఇప్పుడు నువ్వు నీ పిలకకు దూరం కావాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు నువ్వు దీన్ని అంగీకరించక తప్పదు. ఈ ప్రపంచంలోకి ఏదొచ్చినా కూడా అది ఏదో ఒకరోజు వెనక్కి తిరిగి వెళ్ళిపోవాల్సి ఉంటుంది కదా. గడిచిపోయిన ప్రతి క్షణం మనకు మరణానికి అలాగే దగ్గరగా తీసుకెళ్ళిపోతుంది. ఇదే సత్యం. ఇక ఇదే జీవితం.
ఇది బావుంది. కుటుంబపరమైన నాటకం మొదలైపోయింది.
అమ్మా శారదాదేవి గారు, ఈ కత్తిని చూశారా? ఇది పిలకను కత్తిరించడానికి చాలా ఆరాటపడుతోంది. అందుకే నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళ్ళి కూర్చోండి. వెళ్ళండి, కూర్చోండి మీరిద్దరూ.
పిలక లేకుండా పండిత రామకృష్ణకు తెలివే పనిచేయదు.
కత్తిరించు, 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 కత్తిరించు.
నువ్వు ఒక్క క్షణం ఆగండి ముల్లా నసీరుద్దీన్ మహాశయ. నాకు తమరి చిక్కుముడికి జవాబు దొరికింది, దొరికేసింది.
ఎందుకు దొరికింది?
ఏమంటున్నారు?
నిజం చెప్తున్నాను.
చెప్పండి, చెప్పండి.
పైన కింద రెండు గిన్నెలు, మధ్యలో ఉంది పుచ్చకాయ. దాన్ని లాగలేవు, తనను తనే కోసుకుంటుంది. దీని పేరు ఎవరో చెప్తారో వాళ్లే తెలివైన వాళ్ళు. మహారాజా, ఈ చిక్కుముడికి జవాబు మనుషులు.
మనుషులా?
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 కానీ చిక్కుముడిలో చెప్పినట్టు రెండు గిన్నెలున్నాయి రామకృష్ణ పండితుడా. చిక్కుముడికి జవాబు వంటగదికి సంబంధించి ఏదైనా వస్తువు లేదా వంటకానికి చెందింది అయ్యుండొచ్చు. కానీ మనుషులంటే అస్సలు కాదు.
గురువర్య, ఈ చిక్కుముడికి జవాబు మనుషులే.
ఎలా?
పైన కింద రెండు గిన్నెలు అంటే పైన ఆకాశం, అలాగే కింద భూమి, మధ్యలో ఉంది పుచ్చకాయ. దాన్ని లాగలేవు అంటే ఆకాశం ఇంకా భూమి మధ్యలో నివాసమున్న మనుషులు.
వాళ్లకు ఈ విషయం తెలియదు, ప్రతి క్షణం వాళ్ళు మరణం వైపు సాగుతున్నారని. తనను తానే కోసుకుంటుంది అంటే గడిచిపోయే ప్రతి క్షణం జీవితాన్ని కోసేస్తుంది.
అంతగా ఎందుకు సంతోషపడుతున్నావు రామకృష్ణ? మీరిచ్చిన జవాబు ఉచితమో అనుచితమో దానికి జవాబు Mullah Naseeruddin మహాశయుడే ఇవ్వగలడు.
అద్భుతం, అద్భుతం, అత్యద్భుతం! మీరు చాలా అద్భుతమైన జవాబు చెప్పారు, చాలా అద్భుతం,
అద్భుతం, అద్భుతం పండిత రామకృష్ణ. సాహో సాహో.
మహారాజా, పండిత రామకృష్ణ మీ మీసాలను రక్షించాడు. రక్షించావు పండిత రామకృష్ణ.
మహారాజు మీసాలు బతికిపోయాయి. నాకు సంతోషంగా ఉంది. రామకృష్ణ పండితుడి పిలక బతికిపోయింది. నాకు చాలా చాలా బాధ కలుగుతోంది.
పండిత రామకృష్ణ, నేను దాదాపుగా ప్రపంచమంతా తిరిగాను. నేను ఖుదా మీద ఒట్టేసి చెప్తున్నాను, మీలాంటి వాళ్ళు ఎవ్వరూ దొరకలేదు. నిజంగా మీరు తెలివితేటల్లో ఆకాశమంత ఎత్తులో ఉన్నారు. చాలా బాగుంది, అద్భుతం. సుభానల్లా, చల్లగా ఉండండి. అద్భుతం, అద్భుతం.
ధన్యవాదాలు Mullah Naseeruddin మహాశయ. ఏ మనిషి అయినా స్వయంగా ఏమీ చేయలేడు. తనకు ప్రతి క్షణం ఇతరుల సహాయం అవసరం అవుతూనే ఉంటుంది.
నిజమే.
నన్ను నేను అదృష్టవంతుడు అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు మిత్రునిలాంటి మహారాజు లభించారు. ఎలాంటి కుటుంబం లభించిందంటే అది ప్రతి కష్ట సమయంలో నాకు సహకరిస్తుంది.
పండిత రామకృష్ణ, మీ కుటుంబం నాకు నా కుటుంబాన్ని గుర్తు చేస్తుంది. ఇక నేను బాగ్దాద్కి వెళ్తాను. బాగ్దాద్ కుటుంబం దగ్గరికి వెళ్తాను.
<laughs> అలాగే, మీకు ఇది తెలిస్తే కూడా ఆశ్చర్యపోతారు. ఈ చిక్కుముడికి జవాబు నేను కాదు, నిజానికి మా కర్ర పట్టుకున్న అమ్మ వెతికింది.
ఏమంటున్నారు రామా?
చూడండి చూడండి.
నేనిప్పుడు
ఇంటికి పద, ఎప్పుడో ఎలాగో చెప్తాను.
సుభానల్లా సుభానల్లా, మంచి కుటుంబం, చాలా మంచి కుటుంబం. పండిత రామకృష్ణ, షరతు ప్రకారం నా ఈ గడ్డం అలాగే జుట్టు మొత్తం మీవైపోయాయి. వచ్చి తీసుకోండి, ఇదిగో.
ఇప్పుడు కత్తిరించేస్తాడు.
కత్తిరించాడా? ఇంకా కత్తిరించలేదా?
Mullah Naseeruddin మహాశయ, మీరు ఒక ప్రసిద్ధ దార్శనిక తెలివితేటలున్న వ్యక్తి. అంతేకాదు విజయనగరానికి అతిథి కూడా. మీకు కూడా ఒక అవకాశం లభించడం మంచిది. అందుకే ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక చిక్కుముడి అడుగుతాను. ఇక మీరు దానికి జవాబు ఈరోజు సాయంత్రం కల్లా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు నా తెలివితేటల్ని పరీక్షించారు. ఇప్పుడు నేను మీ తెలివితేటల్ని పరీక్షించాలనుకుంటున్నాను.
ఏమంటున్నారు
చెప్పండి, అంగీకరిస్తున్నారా?
పండిత రామకృష్ణ? మీరు ఏదైనా ఇస్తే నేను తీసుకోకపోవడమా? అలా జరుగుతుందా? లేదు. అడగండి, చిక్కుముడి అడగండి, నేను విప్పుతాను. అంగీకరిస్తున్నాను.
అలాగే. అయితే మీరు నాకు దాని గురించి చెప్పాల్సి ఉంటుంది.
దేని గురించి?
అంటే ఏది?
దాని గురించే.
దేని గురించి?
దాని గురించే. అది ఎప్పుడూ లేదు, అలాగే ఎప్పటికీ ఉండదు కూడా.
మంత్రివర్య, ఏంటిది? ఇంతకు ముందు ఎప్పుడూ లేదు,
ఇంకెప్పుడూ ఉండదు. ఇది
వదిలేయండి మంత్రివర్య.
ఇదేం చిక్కుముడి? అది ఎప్పుడూ లేదు, అలాగే ఎప్పటికీ ఉండదు కూడా. మరి ఇదెలా ఉండగలుగుతుంది?
గురువుగారు, గురువుగారు, ఇద్దరు తెలివైన వాళ్ళ మధ్య పోటీలోకి మీరు వెళ్ళకండి.
లేదంటే మీరు పచ్చడైపోతారు, తర్వాత హే హే అంటారు.
ఆ తర్వాత ఏదో సామెత చెప్పినట్టు అవుతుంది.
రెండు సింహాల మధ్య నక్క ఎలా తప్పించుకుంటుంది కదా?
నువ్వు చెప్పింది నిజమే.
అద్భుతం, అద్భుతం, చాలా మంచి చిక్కుముడి, నిజంగా మంచి చిక్కుముడి, మంచి చిక్కుముడి. దీని జవాబు కోసం నేను నా తెలివి అనే గుర్రాన్ని పరిగెత్తించాల్సి వస్తుంది.
సరే ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఈరోజు సాయంత్రం దర్బార్లో కలుసుకుందాం, ఏమంటారు?
అలాగే అలాగే, నేను వస్తాను.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఇప్పుడు తెలిసొస్తుంది ఒక్క చిక్కుముడిని పరిష్కరించడం కోసం ఎంత కష్టపడాల్సి వస్తుందో అని.
ప్రణామాలు నసిరుద్దీన్ మహాశయ. ప్రణామాలు మహాశయ. ప్రణామాలు నసిరుద్దీన్ మహాశయ. ప్రణామాలు ముల్లా నసిరుద్దీన్ మహాశయ.
కొంచెం నా తెలివైన వాణ్ణి చూసుకో, నేను పండిత రామకృష్ణ చిక్కుముడికి జవాబు వెతుక్కుని వస్తాను.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ముల్లా నసీరుద్దీన్ మహాశయ, చెప్పండి, చిక్కుముడికి జవాబు దొరికిందా?
లేదు రామకృష్ణ, లేదు, నేను ఓడిపోయాను.
అయ్యయ్యో, ఇంత త్వరగా ఓటమిని ఎందుకు అంగీకరిస్తున్నారు? ఈరోజు ఇంకా కొంత సమయం మిగిలుంది, పదండి అలా పర్యటిద్దాం.
పదండి పదండి.
అన్నట్టు నేను చాలా బాధగా చెప్పాల్సి వస్తుంది, ఈరోజు ఇప్పుడే మీ సహచారాన్ని పొందగలుగుతున్నాను నేను. కానీ రేపు మీరు మీ దేశం బాగ్దాద్కు తిరిగి వెళ్ళిపోతారు. ఏదైనా ఉంటే ఈరోజు ఇప్పుడే నేను మీ దగ్గర నేర్చుకోగలను కదా.
పండిత రామకృష్ణ నన్ను హేళన చేస్తున్నాడు. హేళన చెయ్యాలి కూడా. నేను కూడా తనను చాలా హేళన చేశాను కదా.
ఏమైంది ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఏ ఆలోచనలో పడిపోయారు? చూడండి, ఏదుందో అది ఈ రోజే ఉంది, ఇప్పుడే ఉంది. రేపటిదేం నమ్మకం? సంతోషంతో గడపడానికి కొన్ని క్షణాలే ఉన్నాయి కదా, ఏమంటారు?
నిజం చెప్పారు.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఇవాల్టి విజయనగర మహాసామ్రాజ్యం తుల్వా వంశస్థుల దయా. ఈరోజు ఏ సుఖ సంతోషాలు విజయనగరంలో ఉన్నాయో అవి బలిదానమిచ్చి సంపాదించుకున్నవి. ఈ కాలం బాలబాలికలకు విజయనగర ఇతిహాసం నుంచి ప్రేరణ లభించాలని ఈ కారణంతో నేను ఏం నిర్ణయించుకున్నానంటే, నేను విజయనగర ఇతిహాసాన్ని ప్రచురిత భాషల్లో రాయాలి అని. ఈ విషయం గురించి నేను ఈ రోజే మహారాజు గారితో మాట్లాడతాను. ఇక ఈ రోజే
ఈ రోజే పండిత రామకృష్ణ దర్బారుకి వెళ్లాల్సి ఉంటుంది. తమరి చిక్కుముడికి జవాబు ఇవ్వాలి కదా. అందరూ ఎదురు చూస్తుంటారు కదా.
<laughs> అలాగే,
పదండి పదండి పదండి.
మీరెలా అంటే అలాగే కానివ్వండి.
గురుగారు వచ్చేసారు, వచ్చేసారు.
అదిగో ఇద్దరు వచ్చేశారు.
నేను కూడా చూస్తున్నాను, ఇద్దరూ వచ్చేశారు. గాడిదల.
ప్రణామాలు ప్రణామాలు మహారాజా, ప్రణామాలు.
ప్రణామాలు ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
మహారాజా, మీకు తెలిస్తే చాలా సంతోషపడతారు. పండిత రామకృష్ణ చిక్కుముడికి జవాబు దొరికింది.
అది ఎప్పుడూ లేదు, అలాగే ఎప్పటికీ ఉండదు కూడా. దానర్థం మీకు తెలిసిపోయిందా?
తెలిసింది తెలిసింది తాతాచార్య, తెలిసింది.
తెలిసిందా? అవునా? అయితే చెప్పండి చెప్పండి చెప్పండి.
దీనికి జవాబు పండిత రామకృష్ణ ఇస్తాడు. చిక్కుముడి అడిగింది ఆయనే కదా. ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? బయట ఇందాక కాసేపటి క్రితం నాకు సంకేతం ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. దానికంటే ఈ చిక్కుముడికి జవాబు పండిత రామకృష్ణ చెప్పడమే మంచిదనిపించింది.
ఏంటిది? చిక్కుముడి స్వయంగా రామకృష్ణ పండితులే అడిగారు. ఇక చిక్కుముడికి సంకేతం కూడా రామకృష్ణ పండితులే ఇచ్చారా? దీనికి అర్థం ఏంటి?
ఈ విషయం మీరు అర్థం చేసుకోలేరు తాతాచార్య.
ఎందుకు అర్థం చేసుకోలేను?
నేనొక విషయం చెప్తాను పండిత రామకృష్ణ, జవాబు చెప్పి మా అందరికీ ఉపకారం చేసి పెట్టండి.
అలాగే ముల్లా నసీరుద్దీన్ మహాశయ. మహారాజా, అది ఎప్పుడూ లేదు, అలాగే ఎప్పటికీ ఉండదు. అది ఈరోజు అంటే వర్తమానం. ఈ చిక్కుముడికి జవాబు ఈరోజు, ఇప్పుడు, వర్తమానం.
ఇదా ఇదా జవాబు ఇదా? ఇది నాకు తెలుసే. అంటే గుర్తు రాలేకపోయిందంతే.
అద్భుతం, అద్భుతం పండిత రామకృష్ణ.